మీరు కొత్తగా కారు కొనాలనుకుంటున్నారా? సరే, బైక్లా మైలేజ్ వచ్చే కారు అయితే ఎంత సంతోషంగా ఉంటుంది. కేవలం 3.5 లక్షల నుంచి మొదలుపెట్టి 24 కిలోమీటర్ల నుంచి 35 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే కార్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటామండి. కొత్త కారు కొనడం అనేది చాలామంది జీవితంలో ఒక పెద్ద మైలురాయి. ఒకప్పుడు కలగా మాత్రమే అనిపించిన ఈ ప్రయాణం ఇప్పుడు కుటుంబాలు, అవసరాలు, బడ్జెట్, సౌకర్యం, సేఫ్టీ అన్నీ కలిపి సరైనటువంటి ఎంపికను తీసుకురావాల్సిన సమయం మారుతూ ఉంది. ముఖ్యంగా చిన్న కుటుంబాలు, ఉద్యోగస్తులు, మొదటిసారి కారు కొనబోయేవారు తన బడ్జెట్ దాటకుండా మంచి మైలేజ్, ఎక్కువ మెయింటెనెన్స్ ఖర్చులు లేకుండా విశాలమైన సీటింగ్ స్పేస్ ఒకే ప్యాక్లో దొరికే కార్లను వెతుక్కుంటూ ఉంటారు మామూలుగా. మీరు కూడా ఒక చౌకైన ధరలో కారు ఫీచర్లు ఉన్న కొత్త కారు కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. మారుతి సుజుకి అందించే హ్యాచ్ బ్యాకులకు మీకు బెస్ట్ ఆప్షన్. అందులో మారుతి సుజుకి ఎస్ ప్రెస్సో, ఆల్టో K10, WagonR, Celerio కొత్తగా కారు కొనాలనుకునే వారి లిస్టులో టాప్లో ఇవన్నీ నిలుస్తాయండి. వీటి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకుందాం. మారుతి సుజుకి ఎస్ ప్రెస్సో మొట్టమొదటిగా మనం అనుకున్న కారండి. మారుతి సుజుకి ఎస్ ప్రెస్సో భారత మార్కెట్లో అత్యంత అందుబాటు ధరలో లభించే చిన్న హ్యాచ్ బ్యాగులలో ఒకటి. మొదటిసారి కారు కొనబోయే వారికి, తక్కువ బడ్జెట్లో మంచి ఫీచర్లు కోరుకునే వారికి ఇది నిజమైన వాల్యూ ఫర్ మనీ ఎంపికగా మారింది. దీని ధరలు కూడా చాలా ఆకర్షణీయంగా. ఎస్ ప్రెస్సో ఎక్స్ షోరూమ్ ధర 3,50,000 రూపాయల నుంచి 5,25,000 వరకు మధ్యలో లభిస్తుంది. ఇంజిన్ ఎంపికల విషయానికి వస్తే ఈ కారు 1 లీటర్ పెట్రోలు, 1 లీటర్ పెట్రోల్ plus CNG వేరియంట్లలో లభిస్తుంది. పెట్రోల్ వేరియంట్లో సిటీ రైడింగ్కు సరిపోయే స్మూత్ పనితీరును ఇస్తే, సిఎన్జి వేరియంట్ మరింత ఎకనామిక్లో ప్రయాణాలు చేసుకునే వారి కోసం బెస్ట్ ఆప్షన్. మైలేజ్ పరంగా చూస్తే ఎస్ ప్రెస్సో 24 నుండి 32 కిలోమీటర్ల వరకు ఇంధన సామర్థ్యాన్ని అందించడం దీన్ని ప్రధానంగా హైలైట్ చేయాలి. ఇకపోతే మారుతి సుజుకి ఆల్టో K10. Maruti Suzuki Alto K10 భారత కుటుంబాల్లో దశాబ్దాలుగా నిలిచిపోయిన ఒక విశ్వసనీయమైన హ్యాచ్ బ్యాక్. దీని ధరలు కూడా చాలా అందుబాటులో ఉంటాయి. ఆల్టో K10 3,70,000 రూపాయల నుంచి మొదలుకొని 5,45,000 వరకు ఎక్స్షోరూమ్ మధ్యలో లభించడం వలన అతి తక్కువ ఖర్చుతో మంచి ఫీచర్లు కోరుకునే కుటుంబాలకు అద్భుతమైన ఆప్షన్గా నిలుస్తూ ఉంది. మొత్తానికైతే ఇంజిన్ పరంగా చూస్తే ఇందులో 1 లీటర్ న్యాచురల్లీ ఆస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజిన్తో పాటుగా రోజువారీ ప్రయాణాల్లో ఖర్చును తగ్గించాలని భావించే డ్రైవర్ల కోసం 1 లీటర్ సిఎన్జి వేరియంట్ కూడా అందుబాటులో ఉంది. మైలేజ్ విషయంలో తన సెగ్మెంట్లో అగ్రగామిగా నిలుస్తూ ఇది కూడా 24 కిలోమీటర్ల నుండి 34 కిలోమీటర్ల వరకు ఇంధన సామర్థ్యాన్ని అందిస్తుంది. స్పేస్ విషయానికి వస్తే ఆల్టో K10 5 ఐదు మంది కూర్చునేలా రూపొందించబడింది. చిన్న కుటుంబాలకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక మారుతి సుజుకి సెలేరియో. మారుతి సుజుకి సెలేరియో భారత మార్కెట్లో మైలేజ్ కింగ్గా పేరుగాంచిన హ్యాచ్ బ్యాక్. ధరల విషయానికి వస్తే సెలేరియో ఎక్స్షోరూమ్ ధర 4,70,000 నుంచి మొదలై 6,73,000 వరకు ఉండడం చిన్న కుటుంబాలు, మొదటిసారి కారు కొనాలనేవారు, రోజు ఎక్కువగా ప్రయాణం చేసేవారికి ఇది బెస్ట్ ఆప్షన్గా మారుస్తుంది. ఇది కూడా 25 కిలోమీటర్ల నుండి 34 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని చెప్తా ఉన్నారు. ఇక తర్వాతది మారుతి సుజుకి వ్యాగనార్. మారుతి సుజుకి వ్యాగనార్ మధ్యతరగతి కుటుంబాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఈ హ్యాచ్ బ్యాక్ ఇప్పటికీ సింపుల్గా బెస్ట్ అనే ట్యాగ్ను నిలబెట్టుకుంది. దీని ధర కూడా చాలా అందుబాటులో ఉంది. 4,99,000 నుండి 6,95,000 ఎక్స్షోరూమ్ దగ్గర మధ్యలో ఇది ధరలో లభిస్తుంది. మైలేజ్ విషయానికి వస్తే ఈ కారు కూడా 23 నుండి 34 కిలోమీటర్ల వరకు లభిస్తుంది. ఇది నిజంగా బైక్లను గుర్తు చేసేంత మైలేజ్ అని చెప్పుకోవాలి. బైక్ కూడా ఏదైనా 35-40 కిలోమీటర్లు వచ్చే బైక్సే ఉంటాయి కానీ అంతకు మించి వచ్చే బైక్స్ కూడా చాలా తక్కువే అని చెప్పాలి. మొత్తం మీద ఈ బైక్ లాంటి మైలేజ్ ఎక్కువ వచ్చి 3.5 లక్షల నుండి 5.5 లక్షల మధ్యలో కొనగలిగే కార్ల లిస్టు కూడా మనం తెలుసుకుందామండి. ఎవరైనా కొత్తగా కార్లు కొనాలనుకునే వాళ్ళు మొట్టమొదటిసారిగా ఈ ఐదు కార్లని చెక్ చేసుకొని తర్వాత కార్లు కొనడంలో నిర్ణయం తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం. మరి ఈ వీడియో మీద కార్ల లవర్స్ ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.